హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే ఎలాంటి అకేషన్ అయినా సరే, బర్త్డే కానీ, ఫంక్షన్స్ కానీ, లేకపోతే న్యూ ఇయర్, క్రిస్మస్, ఇలా ఏ అకేషన్ ఉన్నా సరే చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే విధంగా butterscotch cake ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ వైజ్గా అయితే అసలు ఎక్కడ కూడా తగ్గేది లేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట ఈ butterscotch cake. అండ్ ఇందులో మనకి butterscotch ఎలా తయారు చేసుకోవాలి అండ్ క్యారమెల్ సాస్ కూడా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసి చూపించాను. అండ్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి పర్ఫెక్ట్ butterscotch cake home మేడ్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే cake ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం అయితే ఒక కప్పు బావు వరకు మైదాపిండి వేసుకోవాలి. అలాగే 1 tablespoon baking powder, half teaspoon baking soda, చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ కూడా వేసుకోండి. సో మిల్క్ పౌడర్ వేయడం వల్ల cake అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక కప్పు పంచదార పౌడర్ కూడా వేసుకొని ఫైన్గా జల్లించుకోవాలి. చూసారు కదా, ఇలాంటి గ్రాన్యువల్స్ ఉంటాయి, అందుకనే జల్లించుకోవాలి. ఇలాంటి గ్రాన్యువల్స్ ఉంటే cake అనేది అస్సలు పొంగదు. ఇప్పుడైతే ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా జల్లించుకుని అయితే ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాక, ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు వేడిగా అంటే గోరువెచ్చగా ఉన్న పాలు వేసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోవాలి. లేకపోతే మీరు నిమ్మరసమైనా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్కి పాలు అనేవి ఈ విధంగా విరగడం స్టార్ట్ అవుతాయి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం eggless వే చేస్తున్నాం కాబట్టి సో పాలనైతే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా పాలు లైట్గా విరిగినట్టుగా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు butterscotch ఎసెన్స్ వేసుకోవాలి. మనకి బయట butterscotch ఎసెన్స్ దొరుకుతుందనమాట. సో దాన్ని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఆయిల్ అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనం జల్లించి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని 2 కానీ 3 కానీ 3 బ్యాచెస్ కింద వేసుకుంటూ ఈ విధంగా లంప్స్ అనేవి లేకుండా, ఎక్కడ ఉండలు అనేవి లేకుండా ఈ విధంగా జాగ్రత్తగా విస్కర్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ అనేది ఫైనల్గా అయితే ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు. ఇలా ఉంటే cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో బ్యాటర్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు అయితే మనం తయారు చేసుకోవాలనుకుంటున్న cake టిన్ తీసుకొని దాంట్లోకి అయితే ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పెట్టేసుకోవచ్చు, లేకపోతే మైదా పిండి అయినా సరే చల్లేసుకోవచ్చు. ఈ విధంగా చల్లేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే cake బ్యాటర్ని మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే cake డెకరేట్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకుంటే ఏంటంటే మనకి cake అనేది డెకరేషన్ చేసిన తర్వాత హైట్గా వస్తుంది. నేనైతే కొంచెం వెడల్పుగా ఉన్న తీసుకున్నా కానీ cake డెకరేట్ చేసిన తర్వాత అనిపించింది కొంచెం హైట్ ఉన్న గిన్నె తీసుకుంటే బాగుండు అని. సో మీ దగ్గర అలా ఉంటే కనుక తీసుకోండి. ఇప్పుడైతే cake బ్యాటర్ వేసిన తర్వాత 10 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే ఈ cake బ్యాటర్ పెట్టుకున్న గిన్నెని అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత 35 to 40 minutes అయితే ఖచ్చితంగా టైం పడుతుంది బేక్ అవడానికి. మీరు టైం పెట్టుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవడానికి మూత అయితే అసలు తీయొద్దు. ఖచ్చితంగా 35 మినిట్స్ అయితే బేక్ అవ్వాలి cake. 40 మినిట్స్ తర్వాత చూసినట్లయితే సో cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇప్పుడైతే దీన్ని బయటకు తీసేసుకొని ఒక పక్కకైతే పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారాలి. సో ఈ cake అనేది చల్లారే లోపు మనం butterscotch అలాగే క్యారమిల్ సాస్ రెండు ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే butterscotch ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒక వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని లేదా ప్యాన్ తీసుకుని అందులోకి అయితే ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. పలుచగా స్ప్రెడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే అది చిన్నగా లైట్గా కరుగుతూ ఈ విధంగా క్యారమిల్ లాగా గోల్డ్ కలర్లోకి వస్తుందన్నమాట. సో ఇలా గోల్డ్ కలర్లోకి రావడం స్టార్ట్ అయిన తర్వాత మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు వెన్నపూస వేసుకోండి. లేకపోతే మీ దగ్గర బటర్ ఉన్నా వేసుకోవచ్చు. బటర్ లేకపోతే ఇంట్లో ఉండే వెన్నపూస అయినా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ లేకపోతే వేయించి పెట్టుకున్న పల్లీలైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకొని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి అయితే ఈ butterscotch మొత్తాన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొద్దిసేపటికి అది పూర్తిగా చల్లారిపోయి మనకి పల్లీ చిక్కీలాగా తయారవుతుంది, గట్టిగా తయారవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం నెయ్యి రాసాం కాబట్టి అది ఈజీగా ఊడొచ్చేస్తుంది ప్లేట్ నుంచి. ఇప్పుడు దాన్ని ఒక ప్లాస్టిక్ కవర్లోకి వేసేసుకొని మీరు మెత్తగా నలగొట్టుకున్నారంటే ఈ విధంగా butterscotch అనేది రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు, దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్స్లోకి, మిల్క్ షేక్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ butterscotch చాలా టేస్టీగా ఉంటుంది ఇది. సో ఇప్పుడైతే butterscotch రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనకి క్యారమెల్ సాస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే దీనికోసం అయితే మరొక ప్యాన్ తీసుకొని అందులోకి అరకప్పు వరకు పంచదార వేసేసుకొని సేమ్ క్యారమిల్ తయారు చేసుకోవాలన్నమాట. పలుచగా వేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెడితే ఈ విధంగా కరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా కరుగుతూ ఉన్న కొద్దీ మనకి డార్క్ గోల్డెన్ కలర్ వస్తుందన్నమాట. మరీ డార్క్గా వస్తే చేదుగా వస్తుంది. సో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోకైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బటర్ ఉంటే బటర్, లేకపోతే ఇంట్లో ఉండే వెన్నపూసైనా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా. సో అలా అయితే వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో అరకప్పు వరకు ఫ్రెష్గా ఉండే ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. సో ఫ్రెష్ క్రీమ్ అంటే ఏం లేదు, మనము బయటనా కొనుక్కోవచ్చు. బయట మనం కొనలేము అనుకుంటే కనుక ఫ్రెష్ క్రీమ్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగంటే పాల మీద మీగడ ఏదైతే మనకి పాలు కాగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, దాని మీద మీగడ ఎలా తయారవుతుందంటే గట్టిగా వస్తుంది, మందంగా వస్తుంది. దాన్ని ఒక 2-3 రోజుల పాలకు సంబంధించిన మీగడ ఏదైతే ఉంటుందో గిన్నెలోకి వేసేసుకొని ఫోర్క్ తోటి బాగా బీట్ చేశారంటే మనకి ఫ్రెష్ క్రీమ్ రెడీ అయిపోతుంది. సో దాన్ని వేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు butterscotch ఎసెన్స్ కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా బాగా ఉడకనివ్వండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ దగ్గరగా అవసరం లేదు, జస్ట్ ఇలా లిక్విడ్ ఫామ్లో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే అదే చల్లారిన తర్వాత కాస్త ఇలా చిక్కగా అవుతుంది. మీకు చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయింది అనుకుంటే కనుక మీరు ఎప్పుడైనా యూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చటి పాలు కొంచెం లైట్గా కలుపుకునైనా కొంచెం పలుచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకుందాము. విప్పింగ్ క్రీమ్ కోసం నేను విప్పింగ్ క్రీమ్ యూస్ చేయట్లేదు, విప్పింగ్ క్రీమ్ పౌడర్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు వరకు విప్పింగ్ క్రీమ్ పౌడర్, అలాగే బాగా చల్లగా ఉన్న ఒక కప్పు వరకు పాలు, ఇవన్నీ వేసేసుకొని ఈ ఎలక్ట్రికల్ బ్లెండర్ తోటి బాగా బ్లెండ్ చేసుకోవాలి. సో విప్పింగ్ క్రీమ్ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఎలక్ట్రికల్ బ్లెండర్ ఉండాలి. విస్కర్ తోటి అయితే చాలా టైం పడుతుంది అండ్ చేయి నొప్పి కూడా వస్తుంది అనమాట. ఎలక్ట్రికల్ బ్లెండర్తో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇలా బీట్ చేస్తున్నప్పుడు ఒక 1 కప్పు పంచదార పౌడర్ కూడా వేసుకొని ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. అండ్ మనకి butterscotch cake చేస్తున్నాం కాబట్టి ఈ విప్పింగ్ క్రీమ్లో మనకి butterscotch ఫ్లేవర్ రావాలి అంటే butterscotch సాస్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. అండ్ ఇందులో మీరు ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు butterscotch ఎసెన్స్ కూడా వేసుకోండి, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. అలాగే ఇందులో butterscotch cake కాబట్టి కొంచెం లైట్ ఎల్లో ఇష్యూగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం ఫుడ్ కలర్ ఎల్లో కలర్ వేసుకున్నాను, అది కూడా లిక్విడ్ కలర్ వేసుకున్నాను. వేసుకొని బాగా స్టిఫ్ పీక్స్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, కొంచెం మనం cake తీసి డిమోల్డ్ చేసేంతసేపు. ఇప్పుడు కేక్ని డిమోల్డ్ చేసుకుని పైన బటర్ పేపర్ తీసేసారంటే సో cake అనేది చాలా స్పంజీగా, చాలా సాఫ్ట్గా, మాయిస్ట్గా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు దీన్ని అయితే మనం డెకరేట్ చేసుకోవాలి కాబట్టి దీన్ని లేయర్స్ కింద అయితే కట్ చేసుకోవాలి. సో మీరు 2 లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు, 3 అయినా కట్ చేసుకోవచ్చు. మీకు కొంచెం cake హైట్ రావాలి, డెకరేషన్ ఇంకా నీట్గా రావాలి అనుకుంటే 3 లేయర్స్ కింద కట్ చేసుకోండి. సో నార్మల్గా ఉన్నా పర్వాలేదు అనుకుంటే కనుక 2 లేయర్స్ అయినా పర్వాలేదు. ఇప్పుడైతే కేక్ని ఈ విధంగా 2 లేయర్స్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు cake దేని మీద అయితే డెకరేట్ చేసుకోవాలి అనుకుంటున్నారో, లైక్ ప్లేట్ కానీ cake బోర్డ్ కానీ, దాని మీద మీరు ఫస్ట్ అయితే కొంచెం విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసేసి అప్పుడు cake లేయర్ని పెట్టేసుకోండి. సో ఇలా పెట్టడం వల్ల ఏంటంటే cake అనేది మనం డెకరేట్ చేసేటప్పుడు cake అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇప్పుడైతే cake షుగర్ సిరప్ తోటి మొత్తం కూడా తడుపుకోవాలి. ఇలా షుగర్ సిరప్తో తడుపుకున్నాక విప్పింగ్ క్రీమ్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా ఒక లేయర్ కింద ఫామ్ చేసుకోవాలి. వేసేసుకున్నాక కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ విప్పింగ్ క్రీమ్ మీద మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న క్యారమెల్ సాస్ని ఈ విధంగా ఒక లేయర్ కింద వేసుకోవాలి. సో ఎందుకంటే మనం cake అనేది ప్రతి బైట్ తింటున్నప్పుడు మనకు ఆ butterscotch ఫ్లేవర్ అనేది ఖచ్చితంగా తెలియాలి. అలా తెలిస్తేనే అది butterscotch cake అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా క్యారమెల్ సాస్ కూడా వేసుకుని కొంచెం butterscotch కూడా వేసుకోవాలి. కొంచెం కాదు, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. బటర్ స్కాచ్ని వేసేసుకుని మరి ఇంకొంచెం విప్పింగ్ క్రీమ్ తోటి ఈ విధంగా కవర్ చేసుకోండి. ఇలా కవర్ చేసుకున్నాక ఫస్ట్ పైన ఉన్న ఇంకొక లేయర్ కూడా వేసేసుకొని ఆ లేయర్ని కూడా షుగర్ సిరప్ తోటి బాగా తడుపుకోవాలి. అండ్ దీనిపైన ఉన్న విప్పింగ్ క్రీమ్ మొత్తాన్ని కూడా cake మొత్తం చుట్టూ కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు స్టోర్ చేసుకుంటే అది క్రీమ్ అనేది కొంచెం టైట్గా అయిపోయి మనకి లెవెలింగ్కి బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే కేక్ని మీకు నచ్చిన విధంగా మీ క్రియేటివిటీకి తగ్గట్టుగా మీకు ఎలా కావాలనుకుంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. మీ క్రియేటివిటీని బట్టి ఉంటుందన్నమాట. సో నేనైతే నాకు వచ్చిన విధంగా ఇలా డెకరేట్ చేసుకున్నాను. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయే butterscotch cake ready. And ఇలా డెకరేట్ చేసుకున్నాక నేను పైన మొత్తం కూడా butterscotch తోటి చుట్టూ కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా డెకరేట్ చేసుకున్నాను అనమాట. అంతేనండి. ఇప్పుడు ఇలా డెకరేట్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మీరు కేక్ని కట్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే butterscotch cake రెడీ. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు ప్రతి బైట్లోనూ butterscotch ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తప్పకుండా మీ ఏ అకేషన్కైనా ఈ butterscotch కేక్ని తయారు చేయండి. తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.